ఏదైతే భూమి ఉందో, మిగిలిన భూమి ఉందో, మా మిగిలిన భూమి మాకు ఇవ్వండి. లేదనుకుంటే ఒక్కొక్క ఆరు మెంబర్కి కోటి రూపాయల పైన సెటిల్మెంట్ చేయండి.
ఓకే
నిర్వాసితులకి ఉద్యోగం ఇస్తామనేసి ఉద్యోగ గ్యారంటీ కార్డులు ఇచ్చారు. ఆ కార్డు ఇచ్చినటువంటి నిర్వాసితులకు ఉద్యోగం ఇయ్యలేదలా జీవనభృతి కొనసాగించాలని చట్టం కూడా చెప్తుంది. ఆ చట్టాన్ని ఉదాహరణకి గంగవరంలో కూడా ఇంప్లిమెంటేషన్ చేశారు. లాస్ట్ టైం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిక్స్టీ ఎయిట్ జీవోని తీసుకొచ్చి గంగవరం నిర్వాసితులకు జీవనభృతి ఇచ్చారు. ఏ ఆ చట్టం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్వాసిత కార్మికులు వర్తించదా? నిర్వాసిత నిరుద్యోగులు వర్తించదా? ఈ ప్రభుత్వానికి కళ్ళున్నాయా? బుర్రున్నదా? మనిషికి న్యాయమా? రాజ్యాంగం ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ఏం చెప్తుంది? మనుషులందరూ సమానమని చెప్తుంది. మనుషులందరికీ ఈక్వాలిటీ రైట్స్ ఉన్నాయని చెప్తుంది. ఏ
ఈ జీవితాలు మా జీవితాలు రోడ్డు ఎక్కిపోతున్నాయి. మాకు ఉద్యోగాలు ఇవ్వాలి నిర్వాసితులకి. ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు లేకపోయింది కాకుండా మా కూలి పని కూడా మమ్మల్ని తీసేస్తారు, రోడ్డు ఎక్కించారు. కూలి పని కూడా లేదు. ఆ కూలి పని కూడా ఆ యాభై సంవత్సరాలు వచ్చిన వాడికి మెడికల్ మెడికల్ అని వాళ్ళు రోడ్డు ఎక్కిస్తే పదిహేను ముప్పై సంవత్సరాలు పని చేసిన వాళ్ళు ఇప్పుడు అది ఏమైపోతాడు? ఆడ బెల్లం పిల్లలు ఏమైపోతుంది? ఆడ బతుకు నాశనం చేశారు కదా.
ఓకే అందరికీ నమస్తే. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ మనకు రావడం జరిగింది. భూములు ఇచ్చిన ఉక్కు నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో యాభై సంవత్సరాలు పూర్తయిన భూములు ఇచ్చిన ఉక్కు నిర్వాసితులకి ఎటువంటి పరిష్కారం కూడా జరగలేదు. అంతేకాకుండా ముప్పై రెండు వేల ఎకరాల భూమి స్వాధీనం, అరవై నాలుగు గ్రామాల ఆర్తనాదాలు, మూడు తరాలుగా మారని బ్రతుకులు, అది విశాఖ ఉక్కు గుండు చప్పుడు అనమాట. సో అలాంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం మనం ఈ రోజు మాట్లాడుతున్నాం. సో ఈ విషయాన్ని మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఈ విషయాన్ని తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది.
పదిహేడు లక్షల ప్రజల బతుకులు రోడ్డు పాలు, ముప్పై రెండు వేల ఎకరాల భూమి స్వాధీనం, అరవై నాలుగు గ్రామాల ఆర్తనాదనాలు, ముప్పై రెండు ప్రాణత్యాగాలు, మూడు తరాలుగా మారని బతుకులు. అది ఆంధ్రుల యొక్క గుండె చప్పుడు. ఈ రోజు కాపైనా రేపైనా బతుకులు మారుతాయనే ఆశ నిరాశగా మిగిలిపోయింది. అలా చెప్పుకుంటూ పోతే రైతు కష్టాలను వివరించడానికి మన మాటలు కూడా సరిపోవు. అందుకనే చిన్న కథ ఆధారంగా చూపించాలనుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. మీరు ఆ ప్రతిపక్షంగా ఉండేటప్పుడు మేము ధర్నాలు చేసిన దగ్గరికి మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే స్వయంగా మన టెంట్ దగ్గర రావడం జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తే నిర్వాసితులందరికీ మేము న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ
విశాఖపట్నం ఆత్మనమ్మితే మీరు ఉపేక్షిస్తారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. విశాఖపట్నం స్టీల్ సిటీని స్టోలన్ సిటీగా చేస్తే మీరు ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందరం కలిసి కాపాడుకుంటామా లేదా అని అడుగుతున్నా. ఇప్పుడు చెప్పండి, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం, కలిసి పోరాడతాం, కలిసి పోరాడతాం, అందరం ఒకటవుతాం, సంఘటిత శక్తిగా తయారవుతాం. విశాఖపట్నం ఉక్కు అనేది మన ఆత్మ.
సందర్భంగా మీ గుర్తు చేస్తున్న ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో మరి హామీ ప్రకారంగా మీరు ఇచ్చే మాట ప్రకారంగా మీరు నిలబడాలి. ఎందుకంటే గాజువాక ఆంధ్రప్రదేశ్ లోనే గాజువాకలో మీరు నిలబెట్టిన క్యాండిడేట్ పల్లా శ్రీనివాసరావు గారికి తొంభై ఐదు వేలు మెజారిటీతో గెలిపించి నామంటే మా నిర్వాసితుల త్యాగం, మా నిర్వాసితుల కృషి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. మా రిక్వెస్ట్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి, ఇంకా ఎన్నాళ్ళని మేము ఈ విధంగా రోడ్డును పడాలి. మా రిక్వెస్ట్ చేస్తున్నాం, మా యొక్క సమస్యని మీ పరిగణలో తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని కోరుతున్నాం. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మరి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మనకి ఉద్యమం జరిగిన క్రమంలో మనకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఆయన కూడా మనకి చెప్పారు కదా, ఖచ్చితంగా మనం ప్రభుత్వం కానీ మన ప్రభుత్వం వస్తే మీ స్టీల్ ప్లాంట్ ఉన్న నిర్వాసితులందరికీ కూడా నేను న్యాయం చేస్తానని చెప్పారు. న్యాయం చేస్తాను
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
గ్రామాలని, మనుషులు బతుకుతున్న గ్రామాలని ఖాళీ చేయించి ఒక పన్నెండు వందల రూపాయలు ఇందాక వారు చెప్తున్నట్టుగా నష్టపరిహారం ఇచ్చి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఖాళీ చేయిస్తే స్టీల్ ప్లాంట్ కార్మికులకి, నిర్వాసితులకి, కుటుంబాలకి, ట్రేడ్ యూనియన్ నాయకులకి మనం అండగా నిలబడాలి.
చెప్పడమే కాదు, ఆయన స్వయంగా మనతో నాలుగైదు సార్లు కూర్చొని నిర్వాసితుల స్థితిగతులు కూడా చూడడం జరిగింది. ఈ రోజుకి కూడా ఈ స్టీల్ ప్లాంట్ భూములు పోయి పాస్ పనులు చేసుకుని కొంతమంది బతితే గుళ్ళో ప్రసాదాలు తింటూ బతుకుతున్న సందర్భాలు కూడా మనం లైవ్ లో చూపించాం పవన్ కళ్యాణ్ గారికి. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ మీకు గతంలో మేము చెప్పినట్టుగా మీకు అధికారం ఇచ్చాం కాబట్టి మీ అందరికీ కూడా మేము అధికారం ఈ రోజు చేపట్టాం కాబట్టి మీరు ఇచ్చే మాట మీద ఖచ్చితంగా ఇక్కడ నేను నిర్వాసితులందరికీ కూడా శాశ్వత పరిష్కారం చేసే విధంగా మీరు ఆలోచన చేయాలని చెప్పి మేము పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇచ్చినటువంటివి పదహారు వేల ఎనిమిది వందల ఐదు వందల ఆరు కార్డులు ఇచ్చారు. ఆనాడు నుండి ఈనాడు వరకు సుమారు నలభై రెండు నలభై మూడు ఏళ్ళు గడుస్తున్నప్పటికీ కూడా కేవలం పదహారు వేల ఐదు వందల మందిలో ఎనిమిది వేల మందికి మాత్రమే పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది మాత్రం ఇంకా పర్మనెంట్ ఉద్యోగాలు నోచుకోక రకరకాల ఇబ్బందులు పెడుతూ మూడు తరాల వాళ్ళు నానా అవస్థలు పడి బతుకుతున్న పరిస్థితి. ఇదే తరుణంలో ఈ రోజు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా మన ఆరుకాటుకు ఉద్యోగం వస్తుంది, తాత తాతను కొడుకు, కొడుకును మనవడికి ఇలా మారుస్తున్నారు కనుక మనకి ఈ రోజు కాకపోతే రేపైనా కానీ ఉద్యోగం వస్తుందని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇదే పరిస్థితిలో నేడు బీజేపీ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ లో కేంద్రం ప్రభుత్వం వంద శాతం ప్రైవేటు పరం చేస్తామని ప్రకటన చేసింది. ఆ ప్రకటన వచ్చిన పిమ్మటే మొదట గుండెలో రాయి పడ్డది నిర్వాసిత సమాజానికి. ఈ రోజు స్టీల్ ప్లాంట్ నిర్మాణం జరిగిందని అంటే ఆ నిర్మాణం కింద మన తాతలు, తండ్రులు, పూర్వీకులు సమాధులు ఉన్నాయి. ఇది సత్యం. ఈ రోజు ఏమైంది అంటే మన నిర్వాసితుల పరిస్థితి ఏ దేశ చరిత్ర చూడు ఏమన్నది గర్వకారణం, నరజాతి సమస్తం పరపేడలు పరైన అన్నట్టుంది. ఈ ఫ్యాక్టరీకి భూమి ఇచ్చినటువంటి నిర్వాసితులు, వృత్తులు త్యాగం చేసినటువంటి నిర్వాసితులు ఉపాధికి, కూలి పనికి, ఉద్యోగానికి నోచుకోని పరిస్థితుల్లో ఎక్కడెక్కడ నుండి వచ్చినటువంటి వాళ్ళు లక్షల వేల రూపాయల జీతాలు పొందుతూ ఆ జీతగాల ఇళ్లలో మన నిర్వాసితులు పాసు పనులు చేసుకునే పరిస్థితి రావడం నేను చెప్పినటువంటి కవిత్వానికి అర్థం పడుతుంది. ఏ దేశ చరిత్ర చూడు ఏమన్నది గర్వకారణం, నరజాతి సమస్తం పరపీడన పరాయణత్వం. ఈ ఫ్యాక్టరీకి నేలిచ్చినటువంటి నిర్వాసితుడు పరాయివాడిగా మారిపోయాడు. తన నేల మీద తను పరాయివాడిగా మారిపోయాడు. అట్లా మార్చేసింది ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం. ఒకనాడు ఫేస్ వన్ లో పద్దెనిమిది వేల మంది పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్నటువంటి పరిస్థితిలో కేవలం ఎనిమిది వేల మందికే ఉద్యోగాలు ఇచ్చి మిగతా ఎనిమిది వేల ఐదు వందల మందిని ఉద్యోగాలు ఇవ్వకుండా చేశారంటే ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ కుట్ర లేదా?
నూటికి నూరు రూపాయలు అమ్మటం అమ్మటమే, లేకపోతే మూసేస్తామని చెప్పి అన్న వాడికి వీడంతా చెప్తాను చెప్పండి. అధికారం వల్ల నీకు మూసేస్తానికి. అందుకోసం ముప్పై రెండు మంది త్యాగం చేసింది, ప్రాణత్యాగం చేసింది. మీరందరూ మీ పొలాలన్నీ కూడా దారాదత్తం చేసింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడుకోవాల్సిందే. అది అందులో పనిచేసే కార్మికులే కాదు, మన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు కూడా ఆలోచించాలి, మాట్లాడాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం టీడీపీ సపోర్టుతో ఢిల్లీలో ఇవాళ గద్దె మీద కూర్చుని ఉంది. ఆ పరిస్థితిని కూడా ఉపయోగించుకుని ఈ ప్రజలకి న్యాయం చేయకపోతే ఎందుకు అతని కూలిని చేయటానికే ఉన్నారా మీరు? ఈ ప్రజలకు మేలు చేయడానికి ఉన్నారా అనేటటువంటిది రాష్ట్ర టీడీపీ నాయకులు ఆలోచించాల్సినటువంటి సమయం వచ్చిందని చెప్పి నేను మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. నెలకు ముప్పై వేలు ఎట్లా ఇస్తారు, ఎక్కడి నుంచి వచ్చి ఇస్తారమ్మా అనుకుంటారు. కానీ ఆ ప్రభుత్వం లక్షల కోట్లు మోడీ అధికారంలోకి రాకముందు ఈ భారతదేశంలో కేంద్ర ప్రభుత్వానికి కూడా అప్పు యాభై ఐదు లక్షల కోట్లు. ఇవాళ ఎంతో తెలుసా? నూట తొంభై ఎనిమిది లక్షల కోట్లు మీకు మనం చేస్తా ఉన్నా. అందువల్ల మనం అడిగేది చాలా న్యాయమైంది. మీ నిర్వాసితుల సంఘం తరఫున మన ఈ పెద్దలందరి యొక్క సహకారంతో మీరు పోరాడండి. అంతిమ విజయం మీదే, మీదే, మీదే.
ఏమిచ్చారయ్యా అసలు? అక్కడ భూమి వల్లనే ఆ ప్లాంట్ అంత విలువైతే ఆ భూమి ఇచ్చిన దాతలని అడుగుకునే వాళ్ళలాగా చేస్తున్నారు. ఏం మెట్టుతో పట్టాలి అని చెప్పండి ఇలాంటి వాళ్ళని. కారణం ఏంటో తెలుసా? మీరందరూ మంచివాళ్ళు. ఎందుకంటే వీపు మీద కొడితేనే మనిషి తిరగబడతాడు. అలాంటి మీరు పొట్ట మీద కొడుతున్నారు వాళ్ళు, అయినా మీరు తిరగబడతారా? ఎందుకంటే చేస్తారు మా నాయకులు ఉన్నారు. కానీ కానీ ప్రపంచం అలా లేదండి. మంచితనము అంటే ఈ రోజున ప్రపంచంలో చేతకానితనం. ఇప్పటికైనా మేలుకోండి, చేతకాని వాళ్ళు కాదు మీరు. ఒక్కసారి చేయెత్తితే ఈ ప్రభుత్వాలంతా ఐదు నిమిషాలు. కరెక్ట్ గా వారం క్రితం కరేడు గ్రామం ప్రకాశం జిల్లాలో ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల భూమి ఇలాగే బలవంతంగా లాక్కోపోయింది ఈ ప్రభుత్వం. మూడు వేల మంది రైతులు, కరెక్ట్ గా మూడు వేల మంది రైతులు హైవే మీద వచ్చి కూర్చున్నారు. ముట్టుకోండి చూస్తామన్నారు, తప్పట్లేదని చెప్పారు.
దెబ్బ ప్రభుత్వం దిగొచ్చి మన్నాడు కలెక్టర్ని పంపించింది. నిన్న కాక మన గ్రామ సభ జరిగింది. అక్కడ కలెక్టర్ అన్నాడు, నీకు ఇష్టం లేకపోతే మీ భూమిని ముట్టుకోము అని. ఇప్పుడే రామమూర్తి గారు కూడా పంపించారు. ఎమ్మెల్సీ కూడా చేతులకి దండం పెట్టాడు, నేను దీనిలో ఇన్వాల్వ్ ఉన్నాను బాబు అని. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అంటే ఏంటి? తెగించకపోవటం. తెగించాలి. శాస్త్రం కూడా ఒకటే చెప్తుంది, విత్తమాన ప్రాణ భంగములప్పుడు పొందవచ్చును అని. ఇప్పుడు మీ విత్తం అంటే మీ డబ్బుకి భంగం కలుగుతోంది. మానం, ఇంట్లో పిల్లలకు పెళ్లిళ్ళు చేయలేకపోతున్నారు, మీరు బతకలేకపోతున్నారు, మానానికి భంగం కలుగుతుంది. ప్రాణం, ఇంట్లో ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళలేకపోతున్నారు, వాళ్ళని అలా గాలి వదిలేసి చనిపోయేలాగా చేసి చనిపోయిన తర్వాత ఏడుస్తున్నాం మనం. మూడింటికి ఆపద వస్తుంది. ఇప్పుడు మనం దండం పెట్టాల్సిందే. ఇది గేదె చర్మం ప్రభుత్వాలు చెప్తే ఏనో, ఈ మీటింగ్ లో కూడా ఏనో కొట్ట కర్ర తీసుకుని కొడితేనే మాట వింటాయి. ఖచ్చితంగా కొట్టాలి. ఆ ఉద్దేశంతోనే ఆరు నెలల నుంచి వీళ్ళతో కలిసి నేను ఈ గ్రామాలన్నీ తిరుగుతున్నాను.
ఎవరి దయాదాక్షిణ్యాలు లేదంటే భిక్షము మనం అడగట్లేదు. మన ఆస్తుల్ని మనం ఒక ఫ్యాక్టరీకి దారాదత్తం చేశాం, త్యాగాలు చేశాం. దయచేసి దానికి ఫలితంగానే మనకి న్యాయం చేయమని అడుగుతున్నాం కాబట్టి తప్ప
దీని మీద మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందా లేదా? మనం పోరాటం చేయాలి. ఇవాళ మనం అందరం ఆడ మగ అందరం కలిసి ఆ రోడ్డు మీదకి వెళ్ళి అక్కడే వండుకుందాం, అక్కడే తిందాం, అక్కడే పడుకుందాం. అంతవరకు కూడా విశ్రమించకుండా పనిచేస్తేనే ఈ ఉద్యమం సక్సెస్ అవుతుంది. ఎందుకంటే దీన్ని తూర్పు పోవడానికి అన్ని రాజకీయ పక్షాలు కూడా మన పక్కనే ఉన్నాయి. వాళ్ళని తూర్పు పడే విధంగా మనంలో కూడా మన వంట వార్పు అంతా కూడా మన ఢిల్లీలో మనం చూసాం.
అందరూ ఉన్నాం. వచ్చామంటే ఊరికినే కాదు, ఉపన్యాసాలు ఇచ్చిపోయటానికి కాదు, బయట ప్రచారం చేయటానికి మద్దతు మాకు మా స్థాయిలో మేము మద్దతు ఇవ్వటానికి మీతో పాటు ఉంటాము, కలిసి ఉంటాము. మీరు మాత్రం ముందుండాలి, చేయండి, న్యాయం మీ పక్కే ఉంది, పూర్తిగా మీ పక్కే ఉంది అని చెప్తూ నాకు అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.
అన్నీ మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టండి అన్నారు. కుట్రను గమనించండి, కుట్రను గమనించండి, ప్రశ్నించండి, తిరుగుబాటు చేయండి. ఎవరినైనా సరే తోక ముడిచేటట్టు మనం చేయగలం. ఆ దిశగా ముందుకు వెళ్తారని కోరుకుంటూ దానికి మీకు సంపూర్ణమైన మద్దతు ఇవ్వడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని కోరుకుంటూ ముగిస్తాము.